గుంటూరు జిల్లా వినుకొండలోని శనైశ్వర ఆలయం వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై కొలువుదీర్చి మంగళ వాయిద్యాలు, మేళతాళాల నడుమ పరిణయోత్సవాన్ని కమనీయంగా నిర్వహించారు. అంతకుముందు యాగశాలలో లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, వాస్తుదేవతా హోమం జరిగింది. రుద్రహోమం నిర్వహించి మహాపూర్ణాహుతి సమర్పించారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम् चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
వనదేవతలైన సమ్మక్క సారలమ్మ చరిత్ర భావితరాలకు సైతం తెలిసేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం మేడారంలో వనదేవతల స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. గద్దెల వెనుకవైపు ఉన్న ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది. ములుగు జిల్లాలోని మేడారంలో రెండేళ్లకొకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు వందల ఏళ్ల చరిత్ర ఉంది. జాతర సమయంలో వనమంతా జనంతో నిండిపోతుంది. జాతర విశేషాలతో పాటు అప్పటి వస్తువులు, శాసనాలు, వనదేవతల ప్రాశస్త్య వివరాలతో వస్తు ప్రదర్శనశాలను కూడా అందుబాటులోకి తీసుకురానుంది. చిలకలగుట్టను సుందరీకరించనుంది. భక్తులకు మరిన్ని సౌకర్యాలను కల్పించనుంది. సమ్మక్క సారలమ్మ చరిత్ర అందరికీ తెలిసేలా చిలకలగుట్ట చుట్టూ ఉన్న ప్రహారీపై గిరిజన శాఖ చిత్రాలను ఏర్పాటు చేసింది. ఆ చిత్రాలు గోడలకే పరిమితం కావడం, గద్దెల ప్రాంగణానికి చిలకలగుట్టకు చాలా దూరం ఉండటంతో ఎక్కువ మంది భక్తులు వెళ్లలేకపోతున్నారు. ఈ క్రమంలో తల్లుల చరిత్రను కళ్లకు కట్టేలా డిజిటల్ మ్యూజియాన్ని ఏర్పాటు చేయనున్నారు. అప్పటి పాలనాపరమైన అంశాలు, ప్రజల మధ్య బంధాలు ఎలా ఉండేవన్న అంశాలను తెలియజేస్తూ దీన్ని నిర్మించనున్నారు. జాతర రోజుల్లోనే కాకుండా సాధారణ రోజుల్లోనూ కుటుంబంతో పాటు వెళ్లి ఆ ప్రాంతాన్ని సందర్శించేలా తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తోంది.
రెండేళ్లకోసారి నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరకు దాదాపు పది రాష్ట్రాల నుంచి కోటి మందికి పైగా గిరిజన, గిరిజనేతర భక్తులు వస్తారు. కుంభమేళా తర్వాత దేశంలో మళ్లీ అంతటి స్థాయిలో ప్రజలు పాల్గొనేది ఈ జాతరలో మాత్రమే. ఇంత ప్రాశస్త్యమున్న జాతరకు జాతీయ హోదా కల్పించాలన్న డిమాండ్ కొన్నేళ్లుగా ఉంది. ఈ నేపథ్యంలో జాతరకు జాతీయ హోదా కల్పించే అంశాన్ని మరోసారి ప్రస్తావించడంతో పాటు స్మృతివనం వివరాలను తెలుపుతూ కేంద్రానికి లేఖ రాయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.